శివుడు హిందూమతంలోని త్రిమూర్తులలో ఒకడు. అతని రూపం అనేక అర్థాలను కలిగి ఉంది మరియు వివిధ సంప్రదాయాలలో విభిన్నంగా చిత్రించబడింది. శివుని రూపం యొక్క ప్రధాన లక్షణాలు: త్రినేత్రం: శివుడి మూడవ కన్ను విజ్ఞానానికి మరియు అతీంద్రియ శక్తికి ప్రతీక. జటాజూటం: అతని జుట్టు గంగానదిని ప్రవహిస్తున్నట్లు చిత్రించబడుతుంది. ఇది జీవితం యొక్క చక్రాన్ని మరియు శివుడి అనంతమైన శక్తిని సూచిస్తుంది. చంద్రుడు: శివుడి జటాజూటంలో ఉండే చంద్రుడు శాంతి మరియు నిశ్చలతను సూచిస్తుంది. నంది: శివుడి వాహనం. నంది శక్తి మరియు ధైర్యానికి ప్రతీక. త్రిశూలం: శివుడి ప్రధాన ఆయుధం త్రిశూలం సృష్టి, స్థితి మరియు లయను సూచిస్తుంది. డమరుకం: శివుడు వాయించే డమరుకం కళలకు మరియు సృష్టికి సంబంధించినది. భస్మం: శివుడు తన శరీరమంతా భస్మాన్ని పూసుకుంటాడు. ఇది మరణంపై విజయం మరియు మోక్షాన్ని సూచిస్తుంది. శివుని రూపం యొక్క అర్థం. శివుని రూపం అనేక అర్థాలను కలిగి ఉంది. అతను సృష్టికర్త, సంహారి మరియు సంరక్షకుడు అని నమ్ముతారు. అతను విశ్వం యొక్క అన్ని శక్తులను తనలో కలిగి ఉన్నాడు. శివుడు యోగి, ధ్యాని మరియు తపస్విగా కూడా చిత్రించబడతాడు. శివుని వివిధ రూపాలు. శివుడు అనేక రూపాల్లో కనిపిస్తాడు. ప్రతి రూపం ఒక నిర్దిష్ట అర్థాన్ని కలిగి ఉంటుంది. ఉదాహరణకు, శివలింగం శివుడి అత్యంత ప్రసిద్ధ రూపం. ఇది శివుడి అపరిమితమైన శక్తి మరియు అనంత స్వరూపాన్ని సూచిస్తుంది. అర్ధనారీశ్వర: ఈ రూపంలో శివుడు అర్ధం పురుషుడు మరియు అర్ధం స్త్రీగా చిత్రించబడ్డాడు. ఇది పురుషుడు మరియు స్త్రీ శక్తుల.